నన్ను వ్యతిరేకించే వాళ్ళు, తిట్టేవారు, అవమానించేవారు పెరిగిపోయారు. ఒక పన్నెండు వందల చోట్ల పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు నమోదయ్యాయి. ఈ విషయాన్ని స్వయంగా అప్పుడున్న మా డీజీపీ గారు ప్రకటించారు. జరిగింది, జైలుకు వెళ్ళాము, అన్నీ అయిపోయాయి. జైలు అనంతరం కూడా మా పని మేము చేసుకుంటూ నిదానంగా ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈ క్రమంలో ఎంతోమంది అన్నలు, అనుభవజ్ఞులు, తమ్ముడు మీ పేరు బాగా పబ్లిసిటీ అయ్యింది, చాలా ప్రచారం వచ్చింది మీకు, సరే అది మంచిగా చెడుగా వచ్చింది, కాబట్టి మీరు సమాజంలో ఉన్న రకరకాల సమస్యల మీద కూడా మీ గొంతు విప్పితేనే మీకున్న విషయ పరిజ్ఞానానికి కానీ మీకు వచ్చిన పేరు కానీ అర్థం ఉంటుంది. అలా కాకుండా మీరు మూఢనమ్మకాలకే పరిమితం అయిపోవడమో, ఒక ప్రాంతానికి పరిమితం అయిపోవడం వల్ల పెద్ద ప్రయోజనం ఏమి ఉండదు సోదరా. వీలైనన్ని చోట్లకి మీరు ప్రయాణించాలి, మాట్లాడాల్సిన అంశాల మీద మీరు మాట్లాడాలి అని చాలామంది పెద్దలు సలహాలు సూచనలు ఇచ్చారు. దాంతో మేము గత ఏడాదిగా ఆత్మహత్యలు విపరీతంగా జరుగుతున్నాయి. అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాల వారు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దీనిపైన ఒక సైకాలజిస్ట్గా మన అభిప్రాయం చెబుదామనేసి మేము జబ్బకు సెర్చ్ చేసుకొని అన్ని జిల్లాలు తిరిగాం. తర్వాత చెడు అలవాట్లతో రోడ్డు ప్రమాదాలు చేసుకుంటూ ఒక ఒక చెడు పెరిగిపోతూ వస్తున్న పరిస్థితి వచ్చింది. అయితే ఈ క్రమంలో ఎన్నికల నోటిఫికేషన్ రావటము, కార్యక్రమాలన్నింటినీ ఆపి అధ్యయనం చేస్తూ ఉన్న క్రమంలో చాలా సంఘటనలు ఒకటి, రెండు, ఐదు, పది ఇలా ఎన్నికలు అయిపోయాక రాజ్యాంగబద్ధంగా ప్రజలు ఎవరిని ఎన్నుకుంటే వాళ్ళు గెలవాల్సిందే, గెలిచిన వాళ్లకు శాసనాధికారం రావాల్సిందే అని చట్టం ఇచ్చిన గొప్ప వెసులుబాటు. కొంతమంది ఈ ఓట్ల ద్వారా మార్పు రాదు అనుకుంటూ పోరాటం చేసిన వాళ్ళు ఉంటారు, ఓట్లకు అతీతంగా పనిచేసిన వాళ్ళు ఉంటారు, ఆయా శక్తి మేరకు భావజాల పరిధిలో పార్టీల పరంగా పనిచేసే వాళ్ళు ఉంటారు. అయితే ఈ మధ్య ఒక విపరీత విషధోరణి వచ్చింది. దాంతో ఒక ఐదు దినముల క్రితం, ఫైవ్ డేస్ బ్యాక్, నేను, రెంజర్ల రాజేష్ అన్న, మత్స దేవేందర్ అన్న వాళ్ళ ఇంటి దగ్గర బౌద్ధ ఆరామ నిర్మాణానికి సంబంధించిన డిస్కషన్లో కూర్చున్నప్పుడు బూరం అభినవ్ అనే అన్న, కుల నిర్మూలన పోరాట సమితి ఆ అన్న, మేము నలుగురము మాట్లాడుకుంటూ ఉండగా ఏమి ఆంధ్రప్రదేశ్ మనకు ఎన్నికలు అయిపోయాయి తెలంగాణలో, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, పదేళ్ల పాలనని తిరస్కరించి నూతన ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారు, అది సహజం. తమిళనాట కూడా ప్రతి ఐదేళ్లకు ఒక పార్టీని మారుస్తూ ప్రజలు తీర్పులు ఇస్తూ ఉంటారు. ఎక్కడైనా మార్పు సహజం. ఒకవేళ మనకు నచ్చినోళ్ళైనా నచ్చనోళ్ళైనా కేంద్రంలో తిరిగి మళ్ళీ బీజేపీ రాకూడదని భావించినప్పటికీ మెజారిటీ సీట్లు స్థానాలు పొందారు కాబట్టి వాళ్ళే ప్రధాని, దాన్ని మనం గౌరవించాల్సింది అనివార్యంగా. అయితే ఆంధ్రప్రదేశ్లో ఏంటి, నాలుగో తేదీ నుంచి కౌంటింగ్ ఆడ స్టార్ట్ అయ్యి కాస్త తెలుగుదేశం పార్టీకి అనుకూల ఫలితాలు వస్తున్నాయి అనగానే అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుల పైన, వైఎస్ఆర్సీపీ అనే అంశం పక్కన పెడితే మరీ ముఖ్యంగా బీసీ ఎస్సీల పైన ఎక్కువ దాడులు జరుగుతున్నాయి అనే అంశం మేము నలుగురం డిస్కస్ చేసుకుంటూ వచ్చాం. ఆ డిస్కషన్లో మన తెలంగాణ కదా, అది ఆంధ్ర అని మాలో ఒకరం అన్నాం. అప్పుడు వెంటనే అరే మరి ఆ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ ఉన్నా అక్కడి వాళ్ళని వాళ్ళు పది మందిని పిలుచుకున్నా తెలంగాణ నుంచి ఒకరిద్దరిని పిలుచుకొని మనకు ప్రేమ గౌరవాన్ని పంచుతున్నారు. అలాగే మనకు తెలంగాణలో జరిగే అనేక పోరాటాలకి అక్షర సహాయం చేశారు, సాహిత్య సహాయం చేశారు, అన్నం పెట్టారు, కడుపులో పెట్టుకొని సాదుకున్నారు. మనకు స్ఫూర్తినిచ్చిన ఎంతో మంది ఉద్యమకారులని ఈ ఆంధ్రప్రదేశ్ ఇచ్చింది. కాబట్టి మనం కూడా ఈ అంశం మీద అక్కడ ఏదైనా కార్యక్రమం యాక్టివిటీ జరిగితే వెళ్ళి పాల్గొందాము అని ఒక నిర్ణయానికి వచ్చాము. బూరం అభినవ్ అన్న, షాన్ రెంజర్ల రాజేష్ అన్న, మచ్చ దేవేంద్ర అన్న, నేను. అలా ఒక ఐదు రోజుల క్రితం మేము మాట్లాడుకున్న ముచ్చట్లో నుంచి మొదటగా ఎవరిని అడుగుదామన్నప్పుడు అక్కుల నాయకులు ఏపీసీఎల్సీ నాయకులు అన్నకి ఫోన్ చేశాను. తర్వాత ఇలాంటి వివక్ష ఘటనలు జరిగినప్పుడు ముందు పోరాడేది కుల వివక్ష వ్యతిరేక పోరాట సమితి కేవీపీఎస్. కాబట్టి ఆ రెండింటితో మాట్లాడాము. తర్వాత ఇక్కడున్న ఎస్సీ ఎస్టీ ఆర్గనైజేషన్స్తో మాట్లాడాము. ఒక పది మందితో మేము ఫోన్లో మాట్లాడాము. అన్న ఏం జరుగుతుందన్న అక్కడ అంటే, అంతకుముందు వైఎస్ఆర్సీపీ గెలిచినప్పుడు టీడీపీ వాళ్ళ మీద విపరీతంగా దాడులు చేశారు, కొట్టారు, ఉరికిచ్చి కొట్టారు, చంపి ముళ్ళగట్టారు, దారుణాలు జరిగాయి. అప్పుడు మేము మా గొంతు వినిపించాం, ఖండించాం, ఫ్యాక్ట్ ఫైండింగ్ చేశాము. ఇప్పుడు మళ్ళీ ఈ పార్టీ వచ్చింది, వాళ్ళని చేస్తున్నారు. సంతోషం అన్న, వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, ఇంకో ఐదేళ్ల తర్వాత ఇంకొకరు వస్తే వాళ్ళు చేస్తారు. మరి దీని మీద ఏం యాక్టివిటీ జరుగుతుందంటే, తమ్ముడు మేమైతే ఫ్యాక్ట్ ఫైండింగ్ పోతున్నాం, వివరాలు సేకరిస్తున్నాం, సోషల్ మీడియాలో రాస్తున్నాం, ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్లో పెడుతున్నాం, మనదైన పత్రికల్లో వార్తలని ప్రచురింపజేస్తున్నాం. మా శక్తి మేరకు మేము చేస్తున్నాం తమ్ముడు. కానీ ఇప్పుడే రిజల్ట్ వచ్చింది కదా, అప్పుడే నోరెత్తితే మేము శత్రువులుగా భావించబడతామనో లేదా ఒక పార్టీని భుజానేసుకున్న వత్తాసు పలికిన వ్యక్తులుగా మారిపోతామేమో అనే ఒక అభద్రత ఉంది. కానీ మేమేం భయపడేటోళ్ళం కాదు, ఈ రోజు నుంచి గొంతు విప్పినోళ్ళం కాదు అని అన్న లాంటి వాళ్ళు, మల్యాద్రి అన్న లాంటి వాళ్ళు, అలాగే చిలక చంద్రశేఖర్ అన్న లాంటి వాళ్ళు, వీసీకే పార్టీ విద్యాసాగర్ అన్న లాంటి వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి కాంతారావు అన్న గారు, నటరాజ్ అన్న గారు, ఇక్కడ ఉన్న కొంతమంది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను చెప్పారు. అన్న ఏం చేద్దామన్నా అంటే మేమైతే చేస్తూనే ఉన్నాం తమ్మి, ఒకవేళ మీరు వస్తే రండి, ప్రేమగా ఆహ్వానిస్తాం, పది ఇరవై మంది కూర్చోండి, ఏం జరుగుతుంది, నూతన ప్రభుత్వాన్ని అభినందిస్తూనే ఇలాంటి వాటిని మనము పునరావృతం చేయొద్దు అని బయటికి టీవీల్లో పేపర్లో చెబుతున్నా గ్రామాల్లో మాత్రం పనులు జరుగుతూనే ఉన్నాయి, దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఎవరో ఒకరు లేచి ఇది తప్పు అని చెప్తే సరిపోదు, సమిష్టిగా చెప్పాలి. అనేక అనుభవజ్ఞులైన సంఘాలు ఉన్నాయి, పెద్దలు ఉన్నారు, అనేక ఫ్యాక్ట్ ఫైండింగ్లోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, బూటకపు ఎన్కౌంటర్ల పైన అధ్యయనం చేసి పరిశీలన చేసి రిపోర్ట్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, అధికారులను నిలదీసిన వాళ్ళు ఉన్నారు, ప్రజాప్రతినిధులను ప్రశ్నించిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అందరూ ఉన్నారు తమ్ముడు, మీరు కూడా రోజు రండి అని అన్నవాళ్ళు ఆహ్వానించారు. అలా అన్నవాళ్ళు ఆహ్వానించడం ద్వారా ఫేస్బుక్లో మేము పెట్టడంతో ఈ ప్రాంతంలో నుంచి అనేక సమస్యల్ని మాకు వాట్సాప్లో పెట్టేస్తూ ఉన్నారు. అయితే ఒక్కోసారి మీరు మీరందరూ ప్రముఖులే, పెద్దలే, వామపక్ష పార్టీలు, అంబేద్కర్ ఐడియాలజీ, అలాగే ప్రజా సంఘాల్లో ఉన్న వాళ్ళే, దళిత బహుజన ఉద్యమాల్లో ఉన్నారు, ఎంఆర్పిఎస్లో ఉన్నారు, మాల మహానాడులో ఉన్నారు, బీసీ సంఘాల్లో ఉన్నారు. అయితే మేము కొంచెం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడమో లేదా ఎక్కువ పాపులర్ అయ్యి ఉండడమో, యంగ్ పర్సన్స్కి ఎక్కువ మాతో యాక్సెస్ ఉండటం వల్ల మా దృష్టికి ఎక్కువ విషయాలు తీసుకొచ్చే అవకాశం ఏర్పడింది. అయితే దీన్ని మేము మా వ్యక్తిగతంగా ఖండిస్తూ ఒక షేర్ చేసి ఒక స్టేటస్గా పెట్టి వదిలేయాలనుకుంటే మేము ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడున్న పనిచేస్తున్న ప్రజా సంఘాలకి, భావసారూప్యత కలిగిన ప్రజా సంఘాలకి మమ్మల్ని రాజేష్ అన్నని, నన్ను, మత్స్యదేవేంద్రుని, దూరం అభినవాలని, ఇంకా ఇక్కడ మిమ్మల్ని అభిమానించే, మనల్ని అభిమానించే, స్పందించే మనుషులందరం ఒక చోట చేరాలని, మనకు మనం మనమందరం ఒకరికొకరం పరిచయం కావాలని, అనుభవజ్ఞుల అనుభవాలు తీసుకోవాలని, ఇక్కడి సంఘటనలు ఏమేమి ఉన్నాయో మీడియా ద్వారా సమాజం ముందు పెట్టాలని గౌరవ నూతన ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్గం కూడా వీళ్ళంతా నాన్ పొలిటికల్, ఏదో ఈరోజు సంఘటన జరిగిందని పేరు ప్రఖ్యాతుల కోసం నించొని మైకులు పట్టుకుని మాట్లాడటం ఏం కాదు అని వాళ్ళు గమనించాలని. ఏ పార్టీకి సంబంధం లేకుండా దాడికి గురైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ దాడికి గురైన వాళ్ళకి గొంతు కావాలి. ఓ వైఎస్ఆర్ పార్టీ అయితే ఆ పార్టీ నాయకత్వం వాళ్ళకి తోడుగా నిలబడుద్ది, అనివార్యంగా నిలబడుద్ది, ఈరోజు కాకపోయినా రేపైనా. లేదా వాళ్ళు పగబట్టి ఐదేళ్ల తర్వాత మళ్ళీ వీళ్ళని కూడా చంపుతారు, కొడతారు. కానీ పగలు, ప్రతీకారాలు, ఎన్నికల తర్వాత ఒక నిశ్శబ్దము, ఎన్నికల తర్వాత ఒక భయానక వాతావరణము, ఇది సరైనది కాదు. నాపైన రాజేష్ అన్నపై దాడి జరిగినప్పుడు ఎవరు గొంతెత్తి మాట్లాడితే వాళ్ళ మీద విపరీతమైన కేసులు పెట్టారు, దాడులు చేశారు. కొన్ని రోజులైతే నిశ్శబ్ద వాతావరణం ఆవహించింది. అప్పుడు అక్కడ ఉన్న బుద్ధిజీవులు, ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ అన్నయ్యలు, అలాగే సిపిఎం వారు, సిపిఐ వారు అందరూ కలిసి వచ్చి ప్రజా సంఘాలు, హేతువాద సంఘాలు, జన విజ్ఞాన వేదిక రమేష్ అన్న గారు, అలా అందరూ కలిసి ఒక వంద సంఘాల వరకు కలిసి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో స్వేచ్ఛ జేఏసీగా ఏర్పడి మా ఇద్దరికి మా ఇద్దరిపై దాడి జరిగిన తర్వాత జరిగిన అనేక దాడులకి వాళ్ళు ఖండిస్తూ స్టేట్మెంట్ ఇవ్వడము, బాధితులను పరామర్శించడము, తోడుగా నిలవడం లాంటి ఒక ప్రక్రియ జరిగింది. అయితే అలాంటిదే ఇక్కడ జరిగే ఆ వాతావరణం ఉందని గ్రహించాం. ఆ క్రమంలోనే మనకి పౌర హక్కుల సంఘం ప్రధాన కార్యదర్శి గారు చంద్రశేఖర్ గారు, అలాగే పీడిఎం రాష్ట్ర నాయకులు వైవి గారు, కుల నిర్మూలన పోరాట సమితి ప్రధాన కార్యదర్శి కృష్ణన్న గారు, అలాగే కేపీఎస్ ప్రధాన కార్యదర్శి కొండారెడ్డి గారు, వీసీకే మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు జయసుధ గారు, భారత్ బచావో పేరుతో మనం చూసాము అన్ని సంఘాలను కూడగట్టుకొని ఎంతో పోరాట స్ఫూర్తిని నింపారు. మరి భారత్ బచావో భారత్ బచావో నుంచి తాటికొండ నరసింహారావు గారు, నాయి బ్రాహ్మణ జేఏసీ నుంచి ఆయన, వేము సమత గారు బచావో నుంచి, ఇలా అనేక సంఘాలు కొంత రెస్పాండ్ అయ్యాయి. నిజానికి ఇదే ఫైనల్ కాదు, మనం ఇంకా విస్తృతంగా ఒక వేదిక ఉంది అని ఇక్కడున్న పెద్దవారిని బాధ్యులుగా చేసుకొని వెళ్తే ఇంకా కలిసి వచ్చేవి ఎన్నో ఉంటాయి. వాళ్ళకి సమాచారం లేక కూడా అరే మనల్ని పిలవలేదు పోదామా అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. లేకపోతే అరే చిన్న వయసు వాళ్ళు, ఇంత చిన్న వయసు వాళ్ళు కావాలతో మనం కలిసి పనిచేద్దామనే పట్టింపులతో కొంతమంది ఉంటారు. ఇంకొంతమంది మనకు చాలా పెద్ద సంఘము, గుప్పడి మంది లేని సంఘంతో మనం కలుస్తామా అనే పట్టింపులు ఉండే వాళ్ళు కూడా ఉంటారు. ఇవేమీ లేకుండా అరే అది కాదురా భాయ్, పని చేయడం అవసరం, ఎవరు పని చేస్తే వాళ్ళు నిలుస్తారు, ఎవరు ఉత్తుత్తగా పనిచేస్తే పేరు ప్రఖ్యాతుల కోసం చేస్తే వాళ్ళు ఆడే అయిపోతారు అనే ఒక ఒక స్పృహ ఉండి, ఒక మోరల్ బిహేవియర్ ఉండి, బ్రాడ్ సెన్స్తో ఉన్న వాళ్ళు కొంతమంది కలిసి వస్తారు. అయితే ఇప్పటి నుంచి మన కార్యాచరణ, మన మాట తీరు, మన ప్రవర్తన, కలుపుకునే తీరు, నిజ నిర్ధారణపై లేదా సమస్యపై మనకున్న అంకితభావము, మన వెనకాల ఏ చెత్త లేకుండా ఉంటే ఏ రోజైనా మనల్ని ఎవరైనా హక్ చేసుకోవాల్సిందే. ఇది ఏదో ఒక చోట అడుగు పడాలి, ముందుకు సాగాలి. అయితే గడిచిన పదిహేను రోజుల్లో ఇక్కడున్న అన్ని సంఘాలు వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితుల మీద వాళ్ళ గొంతు విప్పారు. కానీ సమిష్టిగా విప్పితే బలంగా వినిపించవచ్చు. దాన్ని ఒక వాతావరణాన్ని పరిశీలించడం కోసమే వచ్చాం. ఇప్పుడు మీ అందరి మీ మీ అభిప్రాయాలు, ఘటనలు, సంఘటనల పైన ప్రతి సంఘం నుంచి పరిచయం చేసుకొని రెండు నుంచి మూడు నిమిషాలు మీ మీ అభిప్రాయాలు సూటిగా చెప్పండి. ప్రతిదీ రికార్డ్ అవుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ చూస్తూ ఉంటారు. మా కోసం సమావేశమైన వాళ్ళు ఏం మాట్లాడుకున్నారని ఆలోచిస్తారు. మనం టాపిక్ డైవర్ట్ అయితే ఆ వీళ్ళు ఉత్తమ ముచ్చట్లకే పనికొస్తారు, వీళ్ళు పనిచేయరనే అభిప్రాయం కూడా ప్రజలే వస్తారు. సూటిగా సుత్తి లేకుండా ఎంతమందిని కలుపుకోవచ్చు, ఇంకా ఎలా చేస్తే ఎక్కువ మంది ప్రజల మద్దతు కూడగట్టవచ్చు, ఈ ఇప్పుడున్నటువంటి సోకాల్డ్ పవర్ పాలిటిక్స్తో ఉన్న రాజకీయ పార్టీలు కాకుండా ఉద్యమ నేపథ్యం ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, ఉద్యమించే ప్రజా సంఘాలు, కొన్ని సంఘాలు ఉద్యమించకపోయినా జనబలం ఉంటుంది కానీ వాళ్ళు వాయిస్ స్పష్టంగా ఇవ్వలేరు. వాళ్ళని కూడా కలుపుకొని ఎలా పోతే బాగుంటుందో అనుభవజ్ఞులు వాళ్ళ వాళ్ళ అనుభవాల్ని, ఆలోచనల్ని పంచుకోవాలని కోరుతూ, నిజానికి దీనికి నన్ను సభాధ్యక్షతతో సమన్వయకత్వాన్ని పెట్టారు. అలా అనేకంటే నేను జస్ట్ వచ్చిన వ్యక్తిని అంతే, గెస్ట్ని కూడా అనడానికి వీలు లేదు, నేను గెస్ట్ని కాదు. ఇక్కడ నాతో పాటు నన్ను ప్రేమించే నలుగురిని మీ అందరికి పరిచయం చేయాలని, మీరు చేసే ఉమ్మడి కార్యక్రమంలో మూఢనమ్మకాల నిర్మూలన కార్యకర్తల్ని, సభ్యుల్ని మీకు తోడు చేయాలని వచ్చాను. ఏదైనా ఊరిలో ఫ్యాక్ట్ ఫైండింగ్కి రావాలంటే నేను సిద్ధంగా ఉంటాను. ఎక్కడైనా ఒక చోట ప్రజల్ని గ్యాదరించి ఒక యాక్టివిటీ చేస్తున్నాం తమ్ముడు రావాలి తమ్ముడు అంటే రావడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ ఈ ప్రాంతంలో నేను ఏ మేరకు ఏ రకంగా అవసరమో మీరు నన్ను ప్రోత్సహించాలని, ఆహ్వానించాలని, నాకు గైడ్ చేయాలని కోరుతూ ఈ ఈ గ్యాదరింగ్ను, ఈ సందర్భాన్ని ఉద్దేశించి శాంత్ రెంజర్ల రాజేష్ అన్న తనను తాను పరిచయం చేసుకొని ఈ వాతావరణాన్ని ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు వివరించి వరుసగా అందరినీ, మాకు ఇక్కడ తెలియరు, అందరినీ అన్న చంద్రశేఖర్ అనే కొంచెం కోఆర్డినేటర్గా ఉండి ఒక్కొక్కరికి మైక్ అందించాల్సిందిగా అందరినీ కోరుతున్నాను.